తెలంగాణ ప్రజా గర్జన ప్రజల పక్షం సత్య గర్జన చోటి పరిస్థితి వచ్చింది నాకు అందరికి ఎవరికే రావద్దు అందరు మంచి ఉండాలి రోడ్ భద్రం ఉండండి మంచి నేర్పించుకోండి మంచి ఉండండి అందరికి నమస్కారం చేస్తున్నా ఇల్లు లేకుంటే కూడా ఇవాళ ఆస్తిని చూస్తుండ్రు అందాన్ని చూస్తుండ్రు మాకు సెద్దు లేదు ఏం లేదు ఇంత ఇల్లు కట్టుకు ఏ వెహికల్ అయినా ఎక్కారంటే ప్యాసింజర్ మా డ్రైవర్ ని నమ్మకం పెట్టుకోండి అతి డ్రైవర్ లో రోజు వాళ్ళు సేఫ్ గా వెళ్ళిన మేమైతే నూట ఒక దేవుడు మొక్కిన అక్కడ అయిపోయింది అక్కడ అయిపోయిందంటే ఇంతకు ముందు గంట గిరితమే మేము బుగ్గారెడ్డి గార్డెన్ కాదే ముసలాం ఒక ముసలామే ముసలామిట్లు వస్తున్నాం పక్కపోతుంది త్రీ వీలర్ ఆటో సడన్ గా లెఫ్ట్ తీసుకొని బుగ్గారెడ్డి గల్లీలోకి వెళ్ళింది ఎక్ తల్లి పడడం ఆర్టీసీ బస్ పక్క కూడా ఈ ఏమున్నాయా ఎక్ దబ దుంకి జీప్ డ్రైవర్ లో మంత్రం పోయి కాలు పట్టి బాగుంది స్వామి దేవుడ వీళ్ళు కూడా బతికెర్రా అంటే అంటే అవగాహన లెఫ్ట్ వాళ్ళ రైతు మల్పాలా మేము చదువుకుని తక్కువ అతి తెలివి కొనట్టు ఈ మధ్య మోటారు వాహనాల చట్టంలో పొందుపరిచిన రోడ్డు నియమ నిబంధనలను పాటిస్తానని ఇతరులకు శ్రేయస్సుని తోటి రోడ్డు వినియోగదారులను గౌరవిస్తానని రోడ్డు ప్రమాదాలు జరగకుండా నా కర్తవ్యాలను శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని రోడ్డుపై ప్రయాణించేటప్పుడు ట్రాఫిక్ నియమాలను ఉల్లంఘించనని గాని లేకుండా ప్రజలందరూ మన రోడ్లపై సురక్షితంగా న్రుషన ప్రయాణం చేయడానికి సహకరిస్తానని దృఢ సంకల్పంగా ప్రమాణం చేస్తున్నాను ప్రమాణం చేస్తున్నాను థాంక్యూ రెడ్డి సార్ గారికి అని ఇన్స్పెక్టర్ షార్ననకు మరియు మన ఎన్హెచ్ సర్పంచ్ గారికి మరియు గ్రామ పెద్దలు హైవే ఇన్‌చార్జ్ కాని ప్రదేశం అందరికీ నమస్కారం అందరికీ తెలుసు ట్రాఫిక్ రూల్స్ పాటించాలి అని చెప్పి సో మరొక్కసారి ఈ వేదికగా అందరికీ చెప్పడం జరు జరుగుతుంది ఇక్కడ మనం ఎప్పుడూ నేను షార్ద ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ని షార్దనగర్లోనే మనం అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తూ ఉన్నాం సో మా ఆఫీసర్స్ అందరూ డిస్కస్ చేసి ఓన్లీ టౌన్లలోనే మేము అవేర్నెస్ క్యాంపెయిన్ చేస్తున్నాము విలేజ్లో చేయట్లేదు అని చెప్పేసి ఈ అరేవ్ అలైవ్ ప్రోగ్రామ్ను కండక్ట్ చేయడం జరిగింది ఇది పది రోజులు చేయడం జరుగుతుంది మీరందరికీ ట్రాఫిక్ రూల్స్ తెలుసు మీరు ఈ విలేజ్ దాటితే హైవేకి వెళ్ళిపోతారు మీకు హైవే మీరు ఎటు వెళ్ళాలన్నా షార్నర్ వెళ్ళాలన్నా హైవే నుంచే వెళ్ళాలి సో ఖచ్చితంగా మీరందరూ హెల్మెట్ ధరించి మాత్రమే వెళ్ళాలి సో మళ్ళీ టోల్ గేట్ దగ్గర చాలా మంది మీ విలేజ్ వాళ్ళు ఫోన్ చేసి అడుగుతుంటారు సార్ టోల్ గేట్ దగ్గర మాకు హెల్మెట్ చాలా అని పడుతుంది ట్రిపుల్ రైడింగ్ పోతే చాలా పడుతుంది ఇప్పుడు మనం టోల్ గేట్ దగ్గర లాస్ట్ లైన్ లో టూ వీలర్ ఉంటుంది టూ వీలర్ వెళ్ళడానికి వే ఉంటుంది ఆ వేలో మనం ఈ ఆటోమేటిక్ కెమెరాస్ పెట్టాము ఖచ్చితంగా హెల్మెట్ లేకపోతే అక్కడ చాలెంజ్ పడుతుంది సో మీ అందరికీ తెలుసు డ్రంక్ చేయొద్దు సెల్ఫోన్ డ్రైవింగ్ చేయొద్దు రాజ్ డ్రైవింగ్ చేయొద్దు రాంగ్ లో పోవద్దు అని చెప్పేసి మేము అందరికీ చాలానేసి మనం ఈ టోలి దగ్గర వసూలు చేస్తుంటాం చాలా అని సో ఇత మీకు చెప్పాను ఆల్రెడీ చాలా మేము మిమ్మల్ని కట్టమని చెప్పినప్పుడు మీరు అసలు చాలా ఎందుకు పడింది నాకని ఒక్కసారి క్వశ్చన్ చేసుకోండి బండికి ఏం ఇది చూసుకోవాలి దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏమి ఉండాలి ఏమేమి మనం జాగ్రత్తలు తీసుకోవాలి రోడ్డు మీద పోయేటప్పుడు ఏ విధంగా మనం పాటించాల్సిన విషయాలను అవగాహన కల్పించాలని ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది ఇప్పుడు ఇంకే ఫాలో అయితే మన జీవితాలే బాగుపడతాయి కాబట్టి మనకు చెప్తారు మళ్ళీ వాళ్ళకి ఎదురు తిరిగి అట్లాంటివి ఏమీ చేయొద్దు మన కోసం చెప్తున్నారు కాబట్టి మన ఇంట్లో ఫ్యామిలీ ఎవరు ఎవరు అయినా కానీ ఇంట్లో ఎట్లయినా ఎఫెక్ట్ పడుతుంది ఆ బాధ తెలుస్తుంది అందుకని వాళ్ళు ముందే చెప్తారు కాబట్టి వాళ్ళకు కూడా గౌరవించి మనం ముందుకు సాగాలి గ్రామంలో ఈ రైల్ కండాలే క్యాంపెయిన్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేసిన ఇన్స్పెక్టర్ గారికి ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ గారికి సర్పంచ్ గారికి మా సందరికీ గ్రామపారు మా యొక్క నమస్కారాలు అదే దీని యొక్క ముఖ్య ఉద్దేశం అంటే ట్రాఫిక్ చాలన వేస్తారు బ్యాంకులు డ్రైవ్ చేస్తారు అన్న ఒక మీకు ఒక ఆపోతుంది కావచ్చు కానీ దాని యొక్క ఉద్దేశం ఏంటంటే మారాలి అనే ఒక కాన్సెప్ట్తోనే ఇవన్నీ చేస్తున్నాము ఆ విధంగా ఫైన్లు చాలనలు కేసులనే కాకుండా గ్రామ గ్రామాన కూడా ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టి అంటే ప్రజలలో ఒక ఏంటి మార్పు తీసుకురావాలని ఇళ్ళలోనే పిల్లలను అదేవిధంగా పెద్దలైన తాగి డ్రైవ్ చేయకూడదని అదేవిధంగా హెల్మెట్ ధరించాలని కార్లో వెళ్ళినప్పుడు సీట్ బెల్ట్ ధరించాలని చెప్పి చెప్పే ఉద్దేశం కోసమే ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినాం కాబట్టి ఈ కార్యక్రమానికి మీరు హాజరైన మీరు అందరూ కూడా మీ మీ కుటుంబ సభ్యులు అదేవిధంగా మీ స్నేహితులు ఎవరన్నా కానీ ఈ ట్రాఫిక్ రూల్స్ పాటించాలని చెప్తే మనం అందరి యొక్క ప్రాణాలు నిలబెట్టిన మొన్న శంకరపల్ల చూసేది ఒక కారులో నలుగురు లేట్ అవర్స్ లో బర్త్డే పార్టీ చేసుకుని పోయి చెట్టు గుర్తు నలుగురు చచ్చిపోయారు ఈరోజు ఇప్పుడు కూడా ఒక కేశంపేట ఒకటి ఎక్స్ కంటే ట్రక్ మోటార్ సైకిల్ డ్యాష్ చనిపోయారు అంటే హెల్మెట్ పెట్టుకోకపోవడము సీట్ బెల్ట్ పెట్టుకోకపోవడము రాష్ డ్రైవ్ చేయడము తాగిన తర్వాత బంధు నడపడము వీటి యొక్క దాంతో చాలా వరకు ప్రాణాలు పోతున్నాయి ఎందుకంటే ఇప్పుడు మన భారతదేశ గణంగా తీసుకుంటే హత్యలో లేకుంటే వేల చావడం తక్కువ ఉంది రోడ్డు ప్రమాదాలు చావడం ఎక్కువ ఉన్నాయి అంటే దీనిలో మార్పు రావాల్సిన అవసరం చాలా ఉన్న మన గౌరవ ముఖ్యమంత్రి గారు గౌరవ డీజీ గారు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి ప్రతి గ్రామంలో కూడా ఈ అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి దృష్టి పెట్టుకొని మీరందరూ కూడా మీ గ్రామాల్లో మీ మీ బంధుత్వాలు అదే ఫ్రెండ్స్ వాళ్ళు కూడా ఇది అవేర్నెస్ తీసుకుంటాం హైవేలో ఉన్న మీరు నేను సగం జీవితం గడిచిపో మార్నింగ్ లెగిస్తే ఏదో పని మీరు వెళ్తారు మా డ్యూటీ ఎక్కడ కాబట్టి మేము హైవేలోనే ఉంటాం సో వస్తమానం మనం ఏమి వింటూనా చూస్తూనే ఉంటాం మోస్ట్లీ చూస్తూ ఉంటాం ఈ దగ్గరలో జరిగితే చూస్తాము లేదా వింటాము అదేలో పల్లొ చోట ఇలా స్వామి స్వామివాళ్ళు వేసుకున్న వాళ్ళు కార్ ఇక్కడ ఏదో ఇందట లేదంటే యాప్లో కానీ మన యూట్యూబ్లో కానీ ఎక్కడో చోటు మనం చూస్తూనే ఉంటాం యాక్సిడెంట్స్ మనందరికీ అందరికీ తెలుసు రోడ్ మీద ఎలా డ్రైవ్ చేయాలి అనేది కాకపోతే ఒక్కొక్కసారి కంగారులోనో ఏదో అర్జెంట్గా వెళ్ళాల్సో లేదంటే నిర్లక్ష్యం అవ్వచ్చు చాలా లో చిన్న చిన్న మనవ తప్పిదాల వల్ల యాక్సిడెంట్స్ అవుతాయి అంటే చిన్న తప్పిదాల వల్ల ఏమవుతుందంటే మనిషి మళ్ళీ ఒకసారి ఇంటికి రాలేబోతున్నాయి ఒకసారి ఒకవేళ వచ్చినా ఒక నెల రోజులు వారం రోజులు హాస్పిటల్లో ఉండి రావాల్సి వస్తుంది మీ అందరికీ తెలుసు హాస్పిటల్కి వెళ్తే అది ఎంత ఖర్చుతో కూడుకుంది మనం ఈవెన్ గవర్నమెంట్ హాస్పిటల్ అయినా సరే మనకుండే ఖర్చు ఆ పది రోజులు జీతం అయితే ఆగిపోతుంది కదా రోజు పని చేసుకునే వాళ్ళకి సో ఒక చిన్న తప్పిదం వల్ల చాలా పెద్ద శిక్ష పడుతుంది సో అందరూ కూడా జాగ్రత్తగా ఇప్పుడు పాలనది హెల్మెట్ పెట్టుకోవాలి సీట్ బెల్ట్ పెట్టుకోవాలి లేదంటే మనకి ఓవర్ స్పీడింగ్ వెళ్ళకూడదు బండి కండిషన్లో ఉండాలి ఓవర్ లోడింగ్ చేసుకోకూడదు ఇవన్నీ మనకు తెలిసినవి కాబట్టి ఆ పాయింట్స్ కవర్ చేయట్లేదు సో మీరు మీ కెపాసిటీ డ్రైవింగ్ కెపాసిటీకి తగ్గట్టు మీ వెహికల్ కెపాసిటీకి తగ్గట్టు మాత్రమే డ్రైవ్ చేసుకోండి నిద్రగా ఉన్న జాతీయ భద్రత జాతీయ రోడ్డు భద్రత మాసోత్సవాల సందర్భంగా ఇవాళ అనగా జనవరి పదమూడు రెండు వేల ఇరవై ఆరులో ఈ రాయకల్ మండలంలో మా ఫ్యూచర్ సిటీ కమిషనరేట్ పోలీసులము మేము షాద్నగర్ డివిజన్కి సంబంధించిన వాళ్ళందరం కూడా ఇక్కడికి వచ్చి ఈ రాయకల్ మం గ్రామ ప్రజలందరికీ కూడా జాతీయ రోడ్డు భద్రతా మతోత్సవాల సందర్భంగా అందరికీ కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ ఒకటి కండక్ట్ చేయడం జరిగింది దాదాపు మూడు నుంచి నాలుగు వందల మంది అందరూ కూడా వచ్చారు విలేజర్స్ అందరు కూడా సో దీంట్లో పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు యూత్ అందరూ కూడా వచ్చారు సో దీంట్లో భాగంగా ఫస్ట్ విక్టిమ్స్ అంటే రోడ్డు ప్రయాణంలో కొడుకుని పో కోల్పోయిన వాళ్ళు కొందరు వాళ్ళు తమ్ముడిని కోల్పోయిన వాళ్ళు కొందరు వాళ్ళు వాళ్ళ బాధ షేర్ చేసుకున్నారు అందరికీ కూడా తెలుసు ఎంత బాధాకరంగా ఉంటుందో మన ఫ్యామిలీలో ఒక పర్సన్ని మన ఫ్రెండ్స్ని ఈ కోల్పోయినప్పుడు సో మేము అనలైజ్ చేసుకుంటే ఎక్కువ మర్డర్స్ కన్నా పోక్సో కేసెస్ కన్నా ఎక్కువ కన్నా అన్నిట్లో కన్నా రోడ్డు యాక్సిడెంట్స్లో చాలా మటుకి యాక్సిడెంట్ ఫ్యాటల్ యాక్సిడెంట్స్ అవుతున్నాయని మరణాలు ఎక్కువ అవుతున్నాయని తెలిసి మా సీనియర్ ఆఫీసర్స్ అందరు కూడా ఆనరబుల్ సి సీఎం గారి ఆధ్వర్యంలో ఇక్కడ మా డీజీపీ గారు కానీ మా సీపీ గారు కానీ అందరు కూడా ఈ ప్రోగ్రామ్ డిజైన్ చేశారు రోడ్ సేఫ్టీ అనేది సపరేట్ డిపార్ట్మెంట్ ఉంది మాకు పోలీస్ డిపార్ట్మెంట్లో సపరేట్ వింగ్ ఉంది మాకు అంటే ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నామో ఆ తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్ ఈ దానితోనే తెలిసిపోతుంది సో సపరేట్ ఎక్స్క్లూజివ్ డిపార్ట్మెంటే రోడ్ సేఫ్టీ దాని గురించి ఉంది సో ఆ డిపార్ట్మెంట్ సారీ ఆ వింగ్ ఆధ్వర్యంలో ఇవి ప్రతి ఒక్క గ్రామం కూడా ప్రతి ఒక్క టౌన్ కూడా కవర్ చేయమని చెప్పి మాకు సీనియర్ ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు సో దానిలో భాగంగానే ఇప్పుడు మనకి హెల్మెట్ కరెక్ట్ కరెక్ట్గా కంపల్సరీ ధరించాలి సీట్ బెల్ట్ ధరించాలి అండ్ సెల్ ఫోన్ డ్రైవింగ్ సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయకూడదు డ్రంక్ అండ్ డ్రైవింగ్ అంటే తాగి వాహనాలు నడపకూడదు అని ఇవన్నీ కూడా ప్రతి ఒక్క ప్రజలకు చెప్తు ప్రతి ఒక్క పబ్లిక్ అందరికీ కూడా మేము చెప్తున్నాము ఇక్కడికి విచ్చేసిన అమ్మలకు అందరికీ కూడా చాలామంది ఫిఫ్టీ ప్లస్ వాళ్ళు ఫార్టీ ప్లస్ వాళ్ళు వచ్చారు ఇక్కడ అందరికీ కూడా సో వాళ్ళకి కూడా చాలా చెప్తున్నాం ఎందుకంటే మీరు యూజువల్గా మనం బయటికి వెళ్తే పిల్లలకి ఒక టిఫిన్ డబ్బా కట్టి అన్నం పెడుతున్నామా కడుపు నిండా అని చూస్తారు అమ్మలు బట్ కంపల్సరీ హెల్మెట్ తీసుకొని వెళ్తున్నారా సీట్ బెల్ట్ పెట్టుకొని వెళ్ళండి అని కొంచెం అమ్మ చెప్పింది నాన్న చెప్పింది చాలా ఇంపాక్ట్ ఉంటుంది ఇంట్లో బయలుదేరే ముందు కాబట్టి వాళ్ళందరికీ కూడా ఎడ్యుకేట్ చేయడం జరిగింది మా ఏమందరిది ఒకటే తెలంగాణ స్టేట్ పోలీస్కి అందరిది ఏం ఒకటే ఏంటంటే మన దగ్గర మరణాలు యాక్సిడెంట్స్ ద్వారా చాలా చాలా రిడక్షన్ అవ్వాలి అంటే ఆల్మోస్ట్ జీరోకి పడిపోవాలి అండ్ ఒకవేళ మనకి చిన్న యాక్సిడెంట్స్ అయ్యి డెత్ లా కాకుండా కూడా ఇమ్మీడియట్ రెస్పాన్స్ ఇచ్చేసి క్విక్ రెస్పాన్స్ ఇచ్చేసి మన హైవే ఆఫీసర్స్ సహాయం తీసుకొని మెడికల్ డిపార్ట్మెంట్ సహాయం తీసుకొని ఇమ్మీడియట్గా ఆ గోల్డెన్ అవర్ ఏదైతే ఉందో దాంట్లో వాళ్ళకి ట్రీట్మెంట్ దక్కి వాళ్ళ ప్రాణాలు నిలబెట్టేదిగా అందరం అన్ని డిపార్ట్మెంట్స్ కలిసి కృషి చేస్తున్నాము దాంట్లో మీడియా మిత్రులందరూ కూడా చాలా యాక్టివ్గా మా మేము ఎక్కడికి వెళ్ళినా కూడా అక్కడ కవర్ చేసి ప్రజలందరికీ ఇది అందేటట్టు చూస్తున్నందుకు చాలా చాలా ధన్యవాదాలు ప్రజలందరికీ